మహారాష్ట్రలోని అమరావతి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్న నవనీత్ కౌర్ కు ఊరట లభించింది. కౌర్ కుల ధృవీకరణపై బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. కుల ధృవీకరణ పత్రం విషయంలో కమిటీ నివేదికపై హైకోర్టు జోక్యం చేసుకోకూడదని న్యాయమూర్తులు జేకే మహేశ్వరి, సంజయ్ కరోల్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. నవనీత్ కౌర్ షెడ్యూల్ కులాలకు సంబంధించిన వారు కాదంటూ గతంలో బాంబే హైకోర్టు తీర్పు ఇచ్చింది. అంతేకాకుండా రెండు లక్షల జరిమానా కూడా విధించింది. ఆ తరువాత బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పు సరికాదని నవనీత్ కౌర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నేడు ఆమెకు అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్సీపీ మద్దతుతో అమరావతి ఎంపీగా గెలిచిన నవనీత్ కౌర్ ఇటీవల నాగ్పూర్లో రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ బవాన్ కులే సమక్షంలో బీజేపీలో చేరి అమరావతి నుంచి పోటీ చేస్తున్నారు.
Please subscribe dot news.